ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మాన్ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి, అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవమే. తదుపరి రాశి మకర రాశి. మకర రాశ్యాధిపతి శని భగవానుడు. ఈయన ప్రస్తుతం మీనరాశిలో శుక్రుడు, శని, రాహువు, బుధుడు, శని ఈ మూడు ఈ మూడు గ్రహాలతో కలిసి ఉన్నారు. మకర రాశికి కుంభరాశికి కూడా శని భగవానుడే అధిపతి. అయితే మకర రాశి వాళ్ళకి ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే గ్రహ మకర రాశిని లగ్నంగా తీసుకు మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ గ్రహాల పరిస్థితి చూసుకోవాలంటే మకర రాశిని లగ్నంగా తీసుకుంటే మూడో ఇంట్లో అంటే మీనరాశిలో శుక్రుడు, రాహువు, బుధుడు, శని ఉన్నారు. రవి మేషరాశిలో ఉన్నారు. గురువు వృషభ రాశిలో ఉన్నారు. కుజుడు కర్కాటకంలో ఉన్నారు. కేతువు కన్యలో ఉన్నారు. ఈ రా మారుతున్న గ్రహాలు ఏంటంటే రాహువు మకర మీన రాశి నుంచి కుంభరాశిలోకి ఈ నెల పంతొమ్మిదిన వస్తారు. ఈయన ఈ రాశిలో ఒకటిన్నర సంవత్సరం ఉంటారు. అట్లాగే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి మే పదిహేనున మారుతారు. గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మే పదిహేనున మారుతారు. అందువల్ల గురువు మిథున రాశి ప్రవేశం వల్ల సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. మకర రాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. సకాలంలో పనులు పూర్తి చేయగలుగుతారు. ఆ ధనాదాయం చాలా బాగుంటుంది. అయితే వీరికి సహనం అనేటటువంటిది చాలా అవసరం. ఎందుకంటే మనకు సాయిబాబా చెప్పినట్టు శ్రద్ధ సబూరి, మనం ఎంత సహనంగా ఉంటే అంత సహనంగా మనకి పనులు జరుగుతాయి అనేది ఈ రాశి వారు ముఖ్యంగా గ్రహించుకోవాల్సిన విషయము. బద్ధకం వదిలిపెట్టాలి, పనులు చురుగ్గా చేయడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఈ మాసంలో వీళ్ళకి భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగానే ఉంటుంది. అయితే కొంతమందికి అన్యోన్యత ఉండదు. కుటుంబంలో కలహాలు ఉండడము, బంధువర్గాల్లో కొంచెం వీరి మీద గొడవలు రావడము, అభిప్రాయ భేదాలు, బంధువులతో అభిప్రాయ భేదాలు రావడము జరుగుతుంది. వీళ్ళకి రావాల్సినటువంటి బాకీలు ఏమైనా ఉంటే అవి వసూలు అవుతాయి. అయితే ఇవ్వవలసినవి తప్పకుండా ఇవ్వాల్సి వచ్చింది. వీళ్ళు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నట్లయితే ఆ అప్పులు చెల్లించమనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాగే పనుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. శని అంటేనే శ్రమ. అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని. ఈ మకర కుంభ రాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి. ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు. శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం. ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి. మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు. మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు. అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి. కొంచెమైనా అధర్మంగా వ్యవహరించామంటే శని భగవానుడు శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు. అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు. మనం ఎంత బాగా మనం పనిచేస్తే, ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుడు వల్ల అంత ఉపయోగం ఉంటుంది. ఏడునాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవానుడికి కావలసిన విషయం. అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు. ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు. ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు. విద్యా విద్యార్థులకి బద్ధకం వదలకుండా, ఎందుకంటే శని బద్ధకాన్ని ముందు మనకి ఇస్తాడు, కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది. అందువల్ల వీరు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలస అలసట ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా. కానీ ధైర్యంగా అలసటను జయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచి మంచిది ఉంటుంది. శనికి అభిషేకం చేసుకోవడము, శని భగవానుడి స్తోత్రం చేయడము, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఆ స్తోత్రాన్ని ఆ నూట ఎనిమిది సార్లు చదవడము, నూట ఎనిమిది సార్లు చదవలేకపోతే ఇరవై ఒకసారి పదకొండు సార్లు శనివారం నాడు చేయడము, హనుమాన్ టెంపుల్ దర్శనము, శివాభిషేకము, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలు. అనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాగే పనుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. శని అంటేనే శ్రమ. అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని. ఈ మకర కుంభ రాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి. ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు. శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం. ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి. మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు. మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు. అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి. కొంచెమైనా అధర్మంగా వ్యవహరించామంటే శని భగవానుడు శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు. అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు. మనం ఎంత బాగా మనం పనిచేస్తే, ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుడు వల్ల అంత ఉపయోగం ఉంటుంది. ఏడునాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవానుడికి కావలసిన విషయం. అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు. ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు. ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు. విద్యా విద్యార్థులకి బద్ధకం వదలకుండా, ఎందుకంటే శని బద్ధకాన్ని ముందు మనకి ఇస్తాడు, కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది. అందువల్ల వీరు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలస అలసట ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా. కానీ ధైర్యంగా అలసటను జయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచి మంచిది ఉంటుంది. శనికి అభిషేకం చేసుకోవడము, శని భగవానుడి స్తోత్రం చేయడము, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఆ స్తోత్రాన్ని ఆ నూట ఎనిమిది సార్లు చదవడము, నూట ఎనిమిది సార్లు చదవలేకపోతే ఇరవై ఒకసారి పదకొండు సార్లు శనివారం నాడు చేయడము, హనుమాన్ టెంపుల్ దర్శనము, శివాభిషేకము, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలు.